Welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి సుమంత్ గారిది Anaganaga ఒక మూవీకి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చినవి. ఈ మూవీ ఈటీవీ విన్ యాప్లో ఉంది, మీరు వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. One of the good movies అంటాను. నాకు జెన్యున్గా బాగా నచ్చింది. స్టార్టింగ్లో చూసుకుంటే కొంచెం స్కూలు ఆ ఎన్విరాన్మెంట్ చూసుకుంటే మీకు క్లోజ్ టు సార్ మూవీ ఉంది కదా, అలాంటి జానర్, లైక్ కోఆపరేట్ స్కూల్ ఉంటుంది, ఒక టీచర్ ఉంటాడు, ఇండిపెండెంట్ టీచరు, ఫ్రీడమ్ వాళ్ళ ఏమంటారు బట్టి నుంచి వాళ్ళ టాలెంట్ వాళ్ళ స్కిల్ని బయటికి తీసే అంటే ఒక టీచర్ లాగా అన్నట్టు కనిపిస్తాడు. దీంట్లో అయితే కాన్సెప్ట్ అదే కొంచెం చేంజ్ ఉందన్నమాట. పిల్లలు బట్టి కొడుతూనే ఉంటారు, కానీ కొంచెం సింపుల్గా సటిల్ వేలా సాఫ్ట్గా చూపించారు అనమాట. సో దీంట్లో ఏంటంటే ఫస్ట్ హాఫ్ మొత్తం కూడా చాలా బాగానే ఉంటుంది. సెకండ్ హాఫ్ ఎండింగ్ కాడికి వచ్చేసరికి అయితే మన సుమంత్ గారికి హెల్త్ ఇష్యూస్ ఉన్నాయంటారు, చాలా రోజులు ఉంటాడు అనేసి ఒక కాన్సెప్ట్, ఎమోషనల్ కాన్సెప్ట్ ఉంది భయ్ దీంట్లో. ఓవరాల్గా చూసుకుంటే దాని తర్వాత ఏమైంది, స్కూల్ ఓపెన్ చేయాలనుకున్న స్కూల్ ఓపెన్ చేసిండా లేదా అనే దాని మీదనే మూవీ అంతా కూడా నడుస్తుంది. నా ఒపీనియన్లో అటు వల్గర్గా లేకుండా, డబుల్ మీనింగ్ డైలాగ్స్ లేకుండా, ఏం లేకుండా నాకైతే చాలా మంచిగా అనిపించింది. చాలా రోజుల తర్వాత ఫ్యామిలీతో చూడదగ్గ మూవీ. అండ్ అక్కడక్కడ ఎమోషన్ సీన్స్ ఉన్నవి కొంతమందికి నచ్చపోవచ్చు, కొంతమందికి డిఫరెంట్గా థాట్స్ రావచ్చు, కానీ ఓవరాల్గా చూసుకుంటే బాగుంది భయ్, వాచబుల్ అనమాట. ఫ్యామిలీతో ఎంజాయ్ చేయొచ్చు. ఇలాంటి మూవీస్కి అయితే భయ్ నేను మంచి రేటింగ్ ఇస్తాను. సో ఓవరాల్ ఈ మూవీకి నేను ఇచ్చే రేటింగ్ చూసుకుంటే 3 out of 5 rating ఇస్తున్నా. ఏమన్నా ఏం మాట్లాడుతున్నా, 3 ఎందుకు ఇచ్చినా అంటే భయ్ సింపుల్ చెప్తున్నా, కాన్సెప్ట్ రిపీటెడ్ కాన్సెప్టే, కానీ కొంచెం స్లైట్ చేంజెస్ ఉన్నాయి. సో అందుకే 3 ఇచ్చిన భయ్. వాచ్ చేయండి. నా ఒపీనియన్లో వాచబుల్ మూవీ, 2-3 సార్లు చూసినా ఫ్యామిలీతో చూసినా కూడా చూడదగ్గ మూవీ అనేసి అయితే నేను అంటున్నాను. మీరేమనుకుంటారు మూవీ గురించి? మీ ఒపీనియన్స్ కింద కామెంట్ చేసుకోవచ్చు భయ్. అండ్ రివ్యూ నచ్చి మంచి లైక్ అండ్ షేర్ చేయండి. ఈ వీడియోకి అయితే నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.